రూపాయికి తీసుకో అని చెప్పడం లేదన్నా. రూపాయికి అని అడుగు అంటున్నా అంతే.
ఎందుకు అడుగుతామన్నా రూపాయికి?
మళ్ళా అడుగు.
ఎట్లా అడుగుతాం?
ఎట్లా అడుగుతారయ్యా?
మాకు బుద్ధి లేదా? మాకు ఏమీ తెలివి లేదా?
అడగండి.
అవునా, మీ రేటు ఉంది కదా, అది చెప్పండి మీరు.
బండి పని లేదా మేము?
12,000 అడిగితే నేను ఇయ్యలేదు.
అవునా, మీరు 12,000 అంటున్నారు కదా. పోండి ఆడే.
మా మామకు మోసం చేస్తారు.
మోసం. ఏ మామ ఉండు. పండి ఆడే.
మా మామకు మోసం చేస్తారు.
మోసం. ఏ మామ ఉండు. ఆయన 12,000 అంటే నేను 13,000 ఇస్తా.
అబ్బో.
అరే, నేనంటే మళ్ళా 1000 రూపాయల కోసం
అరే, నీ కోసం కాదనా?
1000 రూపాయల కోసం.
అవును, నువ్వే చెప్తి, నీ మాటతోనే నువ్వు చెప్తివి.
ఏమి ఎక్కువ?
ఏం చెప్తివి? భాషాభాయ్, నువ్వేం చెప్తివి?
1000 రూపాయలు ఇస్తే నేనేం చేయాలా?
భాషాభాయ్, భాషాభాయ్.
సార్, మీరు అడుగుతారా? అడగరా?
మా తరపున ఆయనే అడుగుతాడు. మా తరపున ఆయనే
భాషాభాయ్, నీ రేట్ ఎంత చెప్పు ఇప్పుడు, లాస్ట్ రేట్.
చెప్పు.
నేనేమంటున్నా, 12,000 అడిగినారు, ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
మీరు అడగండి అంటున్నా.
అది ఇడిచిపెట్టు, అడిగినారు.
అది చెప్పు.
అడిగి సంవత్సరం అయిందో, 6 నెలలు అయిందో, అన్ని ఇడిచిపెట్టు.
నువ్వు ఆడ
అదే.
ఇప్పుడు రేట్ చెప్పు నువ్వు.
భాష, సంవత్సరం అయిందో, 2 సంవత్సరాలు
చెప్పు. అదే అడుగుతున్నా నేను.
ఇప్పుడు చెప్పు.
అన్ని ఇడిచిపెట్టి ఇప్పుడు చెప్పు.
12,000 ఇవ్వు.
ఆ? మళ్ళీ అదే మాట అంటావు?
ఏమయ్యా, అదే మాట చెప్పినదే చెప్తావు.
అదే కదా.
మీరు అడగండి.
ఒక మాట చెప్పాయా?
మనం చెప్పము.
మీరు అడగండి.
వస్తువు.
రూపాయి అడుగుతారా, 10 రూపాయలు అడుగుతారా?
అది,
అడగండి, మీ ఇష్టం.
ఇది మర్యాద తీసే మాట ఇది. 10 రూపాయ, రూపాయి అంటే ఇది మర్యాద, ఇది మర్యాద, ఇది. మర్యాద తీసినది అది.
నచ్చితే ఇస్తా, లేకుంటే నా వస్తువు
అవునా, ఇది చెప్తున్నావు కదా నువ్వు. అరే, భాషాభాయ్, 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 ये गलत बात बोल रहे। 8 आने को पूछो, रुपए को पूछो बोले, ये गलत बात बोल।
पूछो भाई,
हाँ, तुम्हें बोला, क्या बोलना, 5,000, 6,000 ऐसा पूछो बोलना। 8 आने को, 4 आने को हुआ तो कौन? 8 आने, 4 आने को तुम्हें खरीदती? लो।
అరే।
4 4 आने दे तुम, दे दी। ठहरो, ठहरो, ठहरो जी, ठहरो, मामा। चार, ठहरो जी, ठहरो, मामा। चार।